మరో 48 గంటల్లో శుభ ముహూర్తం, కోరికలు తీరే అరుదైన గడియ. మీరు చేయాల్సిందిదే. హిందువులు పరమేశ్వరుని భైరవ రూపంలో పూజిస్తారు. భైరవునికి కాలభైరవ, బతుక్ భైరవ, రురు భైరవ అనే 3 రూపాలు ఉన్నాయి. కాలభైరవుడిని కాలాష్టమి రోజున ఆరాధిస్తారు. కాలాష్టమి అనేది నెలవారీ హిందూ పండగ. కాలభైరవుడిని కాలానికి, మరణానికి అధిపతిగా పరిగణిస్తారు. కాలాష్టమి ప్రతి మాసంలో కృష్ణపక్షం 8వ రోజు అంటే అష్టమి తిథి నాడు వస్తుంది. ఈసారి కాలాష్టమిని శుక్రవారం 2024 ఫిబ్రవరి 2న భక్తులు జరుపుకోనున్నారు. వేద పంచాంగం ప్రకారం మాఘమాసంలోని కృష్ణపక్ష అష్టమి తిథి శుక్రవారం ఫిబ్రవరి 2 సాయంత్రం 4:02 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ తేదీ మరుసటి రోజు ఫిబ్రవరి 3 సాయంత్రం 5:20కి ముగుస్తుంది. హిందువులు కాలం భైరవుడిని పూజించడానికి, ఆ స్వామి కోసం ఉపవాసం ఉండడానికి కాలాష్టమిని చాలా పవిత్రమైన రోజుగా నమ్ముతారు. ఆ రోజు ఉపవాసం ఉంటూ కాలభైరవుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తే అకాల మరణాన్ని నివారించవచ్చని, శని రాహువు ప్రతికూల ప్రభావాలను అధిగమించవచ్చని పండితులు చెబుతారు. బ్రహ్మ ముహూర్తం ఇది సూర్యోదయానికి ముందు సమయం. ఈ బ్రహ్మ ముహూర్తం విశ్వశక్తి ఆధ్యాత్మిక సాధనలకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ ఉత్తమ సమయం ఫిబ్రవరి 2 ఉదయం 5:24 నుంచి 6:17 వరకు ఉంటుంది. అభిజిత్ ముహూర్తం. అభిజిత్ ముహూర్తం అనేది మధ్యాహ్న సమయంలో వస్తుంది. ఈ కాలంలో సూర్యుడు ఉచ్చస్థితిలో ఉంటాడు. దైవిక శక్తి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ముహూర్తం ఫిబ్రవరి 2న మధ్యాహ్నం 12:13 నుంచి 12:57 వరకు ఉంటుంది. నిశిత కాలం ఇది అర్ధరాత్రి సమయం. ఈ సమయంలో బాగా చీకటి ఉంటుంది. విశ్వం రహస్యాలు బహిర్గతమవుతాయి. ఇది ఫిబ్రవరి 2న అది అర్ధరాత్రి 12:08 నుంచి అర్ధరాత్రి 1:01 వరకు ఉంటుంది. కాలాష్టమి ఉపవాసం శుభ ముహూర్తం ఉదయం తిథిని పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి కాలాష్టమి వ్రతం ఆచరించేవారు ఫిబ్రవరి 2వ తేదీ నుంచి ఉపవాసం ఉండాలి. ఈ శుభ సమయానికి కొంత సమయమే మిగిలి ఉంది. కాబట్టి ఉపవాసానికి తగిన ఏర్పాట్లు చేసుకోవడం మంచిది. అలాగే కాలభైరవుడిని ఆరాధించడానికి ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఆ దేవుని మహిమ, దయను స్తుతించే 8 శ్లోకాలతో కూడిన కాలభైరవాష్టకం పఠించాలి.
తద్వారా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇంకా ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని లైక్ చేసి మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.